అస్సలం అలైకుం రహమతుల్లాహి బరకతుహు. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఇవాళ నానిమ్మ చేసే రెసిపీ ఏంటంటే పప్పు. ఇదిగో ఇది బచ్చల కూర అండి. ఇది ఇంగ్లీష్ బచ్చల ఏదో అంటారు. మా తోటలో దేరుకొచ్చాను. ఇప్పుడు టమాటీలు వేసి పప్పు చేస్తాను నేను. ఇదిగో టమాటీలు వేసి పప్పు చేస్తాను. ఇందులో పప్పులో టమాటీలు వేసుకుందాం. వాటర్ వేస్తాను. కూర కూడా వేసుకుందాం ఇందులో. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం నాలుగు. మీకు పులుపు ఎక్కువ కావాలంటే చింతపండు కూడా ఇందులో వేసేసుకోవడమే. కొంచెం వేస్తున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకో మూత పెట్టి నాలుగు విజిల్లు కొట్టించేస్తే పప్పు ఉడికిపోద్ది. అప్పుడు పోపు వేసుకోవడమే. పోపు వేసుకుని ఉడికిన తర్వాత ముందుగా కారం వేయడం మర్చిపోయాను. నమాజ్ టైం అయిపోతుంది అనేసి మర్చిపోయాను. ఇదిగో కారం వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత వేసుకుంటున్నాను. పప్పు ఉడికిపోయింది, తీసుకుందామండి. ఇప్పుడు పోపు వేసుకోవచ్చు. ఇదిగో ఉడికిపోయింది. ఇది ఒకసారి ఇలా మెదిపేసుకుందాం. సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఇదిగో మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పోపు వేసుకోవచ్చు. కళ పెట్టాను, ఆయిల్ వేసుకుందాం అండి పోపుకి. ఆయిల్ వేడెక్కింది, పోపులు వేసుకున్నాం. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నాం ఇందులో. అయిపోయిందండి తాలింపు. ఇలా మూత పెట్టేయాలి వెంటనే. వెంటనే మూత పెట్టామనుకో స్మెల్ అంతా బయట పోకుండా ఉంటుంది. స్టవ్ కట్టేసుకుందాం. స్మెల్ అయితే గుమ్మ గుమ్మలు ఆడిపోతుందా. బేగ అన్నం తినేస్తే ఎలా ఉందా, చాలా సూపర్గా ఉందండి స్మెల్. ఓకేనా, మీకు నచ్చిందా ఈ వీడియో? పప్పు కూర వీడియో.